పాల్గొన మాసంలో శుక్లపక్షంలో వచ్చే amalaka ekadasi నాడు విధిగా నారాయణ్ణి పూజించాలని పండితులు అంటున్నారు. ekadasi శుభప్రదాయిని. అందుచేత నాగులలో శేషనాగు, పక్షులలో గరుడ పక్షి, దేవతల్లో శ్రీ మహావిష్ణువు శ్రేష్టమైన వారు. ఈ విధముగా సమస్త వ్రతముల యందు ekadasi తిథి శ్రేష్టమైనది. ekadasi రోజు ఉపవాసం, జాగరణ చేయువారు ఈ లోకములోని సుఖభోగాలను అనుభవించి చనిపోయిన తరువాత మోక్షమును పొందుతారు అని పురాణాలు చెప్తున్నాయి. ekadasi వ్రతం చేసిన వారికి జన్మధన్యమవుతుంది. పూజకు ముందు ఓం నమో నారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. లేదా ఓం నమో లక్ష్మీనారాయణాయ నమః అనే మంత్రాన్ని 108 సార్లు పఠించాలి. విష్ణుమూర్తిని పూజిస్తూ స్వామివారికి జాజిమాల, తామర పువ్వులు, తులసి దళాలు సమర్పించాలి. పాయసం, తీపి పదార్థం నైవేద్యంగా సమర్పించాలి. ekadasi రోజంతా విష్ణునామ స్మరణ చేస్తూ ఉన్నవారికి కోటి జన్మల పుణ్యఫలం లభిస్తుంది అని పురోహితులు చెప్తున్నారు. ekadasi రోజు ఉపవాసం ఎలా చెయ్యాలో ఈరోజు మనం తెలుసుకుందాం. ekadasi అంటేనే మనకు ఉపవాస దీక్ష జ్ఞప్తికి వస్తుంది. కుటుంబ ఆలోచనల్లో మునిగిపోతున్న మనం ఒక్కరోజైనా భగవంతుని వైపుగా దృష్టి సారించేందుకు ఏర్పరిచిన నియమమే ekadasi. దీని వలన మనసు పరిశుభ్రం కావటం అటుంచితే శరీరం కూడా శుచి పొందుతుందనేది శాస్త్రవేత్తల పరిశోధనలో తేలింది. ekadasi రోజు ఉపవాసం ఉండాలి అని అనుకునేవారు ముందు రోజు అంటే దశమి రాత్రి నుంచే ఉపవాసాన్ని ఆరంభించాలి. ekadasi రోజున పూర్తిగా ఉపవాసం ఉండి కొద్దిగా అల్పాహారాన్ని మాత్రమే తీసుకోవాలి. అంటే పాలు, పండ్లు మాత్రమే తినాలి. ఇక ekadasi రోజు రాత్రి జాగరణ చేసి మర్నాడు ఉదయం మీరు ఒక్కరే కాకుండా మరొకరితో కలిసి భోజనం చేయాలి. దీంతో ekadasi ఉపవాస దీక్ష ముగుస్తుంది. ఉపవాసం అంటేనే భగవంతుడికి దగ్గరగా ఉండటం అని అర్థం వస్తుంది. పొట్ట నిండుగా ఉండటం వల్ల నిద్ర తప్ప భగవంతునిపై ఏకాగ్రత, పూజ చెయ్యాలన్న ధ్యాస రాదు. ekadasi రోజున పూర్తిగా ఉపవాసం ఉండటం అందరికీ సాధ్యం కాకపోవచ్చు. అందరికీ ఆరోగ్య పరిస్థితి వల్ల ఉపవాస దీక్షను చేయలేకపోవచ్చు. అటువంటి వారు పాలు, పండ్లు వంటి ఆహారాన్ని తీసుకోవచ్చు. కనీసం మధ్యాహ్నం వరకైనా సరే మంచినీళ్ళు కూడా తాగకుండా ఉపవాసం చేసి ఆ తరువాత పాలు, పండ్లు వంటి ద్రవ పదార్థాలను స్వీకరించవచ్చు.
మురాసురుడు అనే రాక్షసుడు ఈ రోజున బియ్యంలో ఉంటాడు కాబట్టి బియ్యంతో వండిన పదార్థాలు ekadasi రోజున తినకూడదు. కాబట్టి ఆదివారం ekadasi రోజున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా లక్ష్మీనారాయణను పూజించి ఉపవాస దీక్ష చేయటం వల్ల మీకు మోక్ష ప్రాప్తితో పాటు మీరు భూమిపై జీవించి ఉన్నంతకాలం మీకు కావలసిన ఐశ్వర్యం, ఆరోగ్యం, సంతోషాలను ప్రసాదిస్తారు. అలాగే ఈరోజు సూర్యోదయం కన్నా ముందుగా నిద్రలేచి శుచిగా స్థల స్నానం చేసి ఎరుపు, ఆకుపచ్చ, ఆరెంజ్, పసుపు రంగు వస్త్రాలను ధరించి లక్ష్మీనారాయణులను ఆరాధిస్తే అన్ని శుభ ఫలితాలు కలుగుతాయి. ఈరోజు అమ్మవారి లేదా వెంకటేశ్వర స్వామి ఆలయానికి వెళ్ళి స్వామివారిని దర్శించుకొని ఒక్కరికైనా సరే కడుపు నిండా అన్నం పెట్టండి. ఇలా మీరు చేసిన మీ పాపాలన్నీ పోయి దరిద్రం మిమ్ములను వదిలిపెట్టి లక్ష్మీదేవి అనుగ్రహం కలుగుతుంది. కావున ఇప్పుడు మనం చెప్పుకున్న విధంగా amalaka ekadasi రోజు చేసి మంచి ఫలితాలను పొందండి.
వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, బట్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోవద్దు.